Hi friends, welcome to my channel. ఈరోజు అండి సంక్రాంతి నోములు చూద్దాం ఫ్రెండ్స్. అమ్మమ్మకు తాతయ్యకు ఇచ్చే నోములండి. అమ్మమ్మకు అరిసెలు, తాతయ్యకి తాంబూలం నోమండి. ఈ విధంగా రెండు బౌల్స్ తీసుకోవాలి. తాతయ్యకండి తాంబూలం అంటే పదమూడు తమలపాకులండి. దానిలో ఒకటి వెండి తమలపాకైనా పెట్టుకోవచ్చు. అమ్మమ్మకండి పదమూడు అరిసెలు. ఈ విధంగా బట్టలు పెట్టుకోవాలి. గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. వెండి తమలపాకండి ఇష్టమండి, మీ స్తోమతను బట్టి పెట్టుకోవచ్చు, బట్టలైనా డబ్బులైనా. ఇంకొక నోమండి నానమ్మకు తాతయ్యకి ఇచ్చే నోములండి. నానమ్మకు నాణాలు, తాతయ్యకి తాంబూలం నోమండి. ఈ విధంగా రెండు ప్లేట్లు తీసుకోవాలి. ఒక ప్లేట్లోని నానమ్మకు నాణాలు అంటే పదమూడు కాయిన్స్ అండి. తాతయ్యకి తాంబూలం అంటే ఒక ప్లేట్లో పదమూడు తమలపాకులు తీసుకోవాలండి. దీంట్లో కూడా అండి కావాలనుకుంటే ఒక తమలపాకు వెండిది పెట్టుకోవచ్చండి. బట్టలు పెట్టుకోవాలి. ఈ విధంగా గౌరమ్మను పెట్టి నోముకోవాలండి. ఈ నోములండి రెడీ చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.